మార్నింగ్ అండి.
Good morning.
Walking బాగా అయింది ఆ రోజు?
బాగానే అయింది.
Happy Holi.
Thank you, same to you.
Thank you. Holi ప్రత్యేకత చెప్పరా?
హోలీ హోలీ ఏంటంటే ఆ, హిరణ్యకశిపుడు కొడుకు ప్రహ్లాదుడు ఉన్నాడు కదా, ప్రహ్లాదుడిని చంపాలని హిరణ్యకశిపుడు ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు.
మీరు బాగా చెప్తారు.
ప్రయత్నాల్లో భాగంగా ఏం చేస్తాడంటే అతని మేనత్తకి అతీతమైన శక్తులు ఉంటాయి, అగ్ని నుంచి తప్పించుకునే శక్తులు ఉంటాయి అన్నమాట.
ఆహా.
అయితే అతను పెద్ద మంటే మంట వేసి దాంట్లోకి తనతో పాటు తన మేనల్లుని కూడా తీసి చంపాలని ప్లాన్ చేస్తారనమాట.
ఆహా.
అలాగా అతను అతను ఆ అమ్మాయి ముందు వెళ్ళిపోద్ది, తర్వాత ప్రహ్లాదుడు రమ్మంటుంది అనమాట. ప్రహ్లాదుడు కూడా వెళ్తాడు. కానీ విష్ణువు అతను రక్షిస్తున్నప్పుడు విష్ణువు ఏం చేస్తాడంటే ఆ అమ్మాయికి ఉన్న శక్తులు తీసి ఆ శక్తుల్ని ప్రహ్లాదుడికి ఇస్తాడనమాట. దాంతో ఆ అమ్మాయి ఆ మంటల్లో కాలిపోద్ది, ప్రహ్లాదుడు అలా నిలబడిపోతాడు, అలా రక్షించబడతారనమాట. దానికి గుర్తుగా హోలీ జరుపుకుంటారు.
ఆహా.
హోలీ హోలీ అనేటువంటి ఆ మేనత్త చావుని ప్రతీక ప్రహ్లాదుని చంపాలనుకుంది కాబట్టి ఆవిడను ఒక రాక్షసిగా భావించి రాక్షసి అంతాన్ని పండగగా చేసుకుంటారనమాట. అది పండగ, అది హోలీ.
హోలీ అంటే ఆవిడ పేరా?
ఆవిడ పేరు హోలీ. అది కశ్యపుడు మేనత్త,
ప్రహ్లాదుని ప్రహ్లాదుని సొంత మేనత్త.
సొంత మేనత్త.
హోలీ అంటే రంగులు గురించి, రంగులకు సంబంధించిన పేరు కాబోలు అనుకునేదాన్ని నేను.
కాదు,
బాగా చెప్పారు.
అది దాని స్టోరీ.
చిన్నప్పుడు బాగా ఆడుకునేవాళ్ళం. ఇప్పుడు మీరు బయటికి వెళ్తారుగా, అక్కడ వస్తారేమో రంగులు వేయడానికి.
ఏమో చూద్దాం ఎవరు వస్తారు, వస్తే హ్యాపీ. అది
ఆడుకొని రండి అయితే.
సరే, Okay, bye.
Thank you. చిన్న హోలీ గురించి చెప్పారు. Thank you for watching. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.